కల్పించాలి మెడికల్ ఫెసిలిటీస్ కల్పించాలి మెడికల్ ఫెసిలిటీస్ గుర్తించాలి పూర్తి స్థాయి గవర్నమెంట్ ఉద్యోగులుగా. Thank you thank you.
అన్నారు, మమ్మల్ని నడిపిస్తానన్నారు, మాకు నేరుగా ఉంటున్నారు. మీకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు sir. Thank you so much sir, thank you.
మరి
అయిపోయి మొత్తం దీన్ని కూడా రాకుండా చూశాడు. ఎన్నికల కమిషన్ ఏమో దాన్ని ఒప్పుకోలేదు. మరి మన తరఫున మాట్లాడడం అనేది జరిగింది. ఇప్పుడు అలాగే రేపు రాబోయే రోజుల్లో కూడా మరి ఇంకా కొన్ని వ్యవస్థలు కూడా సమ్మెలోకి రాబోతున్నాయి. అష్ట దిగ్బంధనం చేయాలి ఈ ప్రభుత్వాన్ని. బుద్ధి రావాలంటే అష్ట దిగ్బంధనం చేయాలి. జనపరుడైన పవన్ కళ్యాణ్ గారు మరి ఉన్నారు కనుక ఏదైనా చిన్న చిన్న పొరపక్షాలు ఉన్నా మరి దాంట్లో సమతుల్యం పాటించి మీకు మంచి న్యాయం, మంచి న్యాయం, మంచి పరిపాలన, మరి ఆయన ఆశయాలు నాకు నచ్చి ఈ పార్టీలో ఉన్నాను. వాస్తవానికి ఎప్పుడు కూడా నిరంతరం మీ ద్వారా ఇవాళ ఏకాశ రోజులు చెప్తాను. నా జీవితాంతం పవన్ కళ్యాణ్ గారితోనే చివరి చివరి శ్వాస వరకు ఆయనతోనే ప్రయాణం చేస్తాను. ఎందుకంటే నేను కూడా నీట్గా ఉండాలనుకుని వచ్చిన మనిషిని, పది మందికి సాయం చేయాలనుకుని వచ్చిన మనిషిని కనుక ఆయన కూడా నిజంగా చెప్తాను, ఇవాళ చాలా తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో మీరు ఇప్పుడు పడుతున్న బాధలు పడకుండా ఉండేదానికి జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా ఈ రెండు కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసిన మరి తక్షణమే మీకు ఆ సమస్యలన్నీ కూడా తీర్చేదానికి మరి మేము మీకు హామీ ఇస్తా ఉన్నాం జనసేన పార్టీ తరఫున. అలాగే నేను మీరు మొన్న మీతో మాట్లాడి వెళ్ళిన తర్వాత వెంటనే మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ పంపడం జరిగింది. మరి కళ్యాణ్ గారు పిఏతో కూడా మాట్లాడడం జరిగింది. తప్పకుండా దాని మీద ఒక ప్రెస్ మీట్ కూడా వస్తుంది ఖచ్చితంగా. ఆ ప్రెస్ నోట్ కూడా ఆల్రెడీ మనం ఇచ్చారు, మళ్ళీ కూడా ఇప్పిస్తాం, ప్రెస్ నోట్ ఇప్పిస్తాం.
మీరు కోరాలని మేము తీరుస్తామని చెప్పి ఫ్యాప్టో తరఫున, ఒక సంఘం తరఫున కాదు, అన్ని సంఘాల తరఫున మీకు హామీలు ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సోదరులందరికీ నెరవేర్చాలి మీరు కోరికలు అన్ని, నెరవేర్చాలి మీరు కోరికలు అన్ని, అమలు చేయాలి. చైల్డ్ కేర్ వీళ్ళు అంచుమించుగా పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు చేస్తున్నారు. వీళ్ళందరినీ రెగ్యులర్ చేయాలి, ఖచ్చితంగా వీరందరినీ రెగ్యులర్ చేయాలి. సమగ్ర సేవ ఉద్యోగులు అందరినీ మెడికల్ ఫెసిలిటీస్ కల్పించాలి, మెడికల్ ఫెసిలిటీస్ గుర్తించాలి, పూర్తి స్థాయి గవర్నమెంట్ ఉద్యోగులుగా గుర్తించాలి.
కనుక మరి మన జిల్లా జనసేన అధ్యక్షులైనటువంటి గౌరవనీయ నియోజకవర్గ.
ముమ్మిడివరం
మీకు ఇబ్బంది లేకుండా అవసరమైతే నేను డిఎస్పీ గారితో ఎస్ఐ గారితో కూడా మాట్లాడతాను. తప్పకుండా మీకు చేదోడు వాదోడుగా మేము ఉంటామని చెప్పేసి జనసేన పార్టీ తరఫున మీకు పూర్తి అండదండలు, తెలుగుదేశం తరఫున కూడా అవసరమైతే ఆయన నేను కూడా ఉండి మీకు ఎప్పుడు కూడా మీకు ఎలవేళ కాపాడుకుంటామని. అలాగే ఒక చిన్న విషయం, మా సోదరుడు ఇవాళ పెన్నాడు శివ జీవాలు ఇవ్వాలని, పది కాలం పాటు సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఉద్యోగుల న్యాయమైన కోరికలను, ఉద్యోగుల న్యాయమైన కోరికలను వెంటనే రెగ్యులరైజేషన్, వెంటనే రెగ్యులరైజేషన్, తక్షణం జీతాలు, తక్షణం జీతాలు, పెండింగ్ లో ఉన్న జీతాలన్నీ, పెండింగ్ లో ఉన్న జీతాలన్నీ, పెండింగ్ లో ఉన్న జీతాలన్నీ. జై జై జనసేన. అందరికీ అందరికీ నమస్కారం. మరి సమగ్ర మరి శిక్ష ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరూ కూడా గత నాలుగు రోజులుగా మరి జీతాలు చెల్లించడం లేదు, రెగ్యులరేషన్ చేయట్లేదు అనే దాని మీద ఇవాళ నాలుగో రోజు మరి సమ్మెలో దిగడం, వీరు పాపం జీతాలు లేకుండా ఎంతో మరి బాధల్లో ఉన్న మరి ఎవరైతే ఎంప్లాయీస్ సమగ్ర శిక్ష ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జనసేన పార్టీ తరఫున రెండో రోజున మొన్న వచ్చి సంఘీభావం పలికాం. ఈ రోజు కూడా వారికి సంఘీభావం పలకడం జరిగింది. తక్షణం మరి వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని వ్యవస్థల్ని కుంటుపరిచింది. ఉద్యోగస్తుల్ని రెగ్యులర్ చేస్తారని అన్ని డిపార్ట్మెంట్లోని కూడా చెప్పారు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తూ. అలాంటిది ఎక్కడ కూడా ఒక్కటి కూడా రెగ్యులరైజేషన్ చేయడం జరగలేదు. ఎక్కడా కూడా ఉద్యోగస్తుల్ని మరి ప్రభుత్వ ఉద్యోగాల్లో తీసుకున్న దాఖలాలు కూడా లేవు. తక్షణం వారికి ఇవ్వాల్సిన మరి ఎవరైతే నాలుగు నెలలు జీతాలు ఏవైతే ఉన్నాయో తక్షణం విడుదల చేయాలి. వాళ్ళ అర్హులైన వాళ్ళందరికీ కూడా రెగ్యులరైజేషన్ ఏదైతే చేస్తారో అవన్నీ కూడా తక్షణం చేయాలి. ఇది జనసేన పార్టీ తరఫున ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తక్షణం మరి ఖచ్చితంగా వీరి కోరికలు ఏవైతే ఉన్నాయో వారి కోరికలన్నీ కూడా ఖచ్చితంగా వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చడానికి మరి మేము కృషి చేస్తానని చెప్పేసి జనసేన పార్టీ తరఫున వారికి మాటిస్తూ, పాపం వారి జీతాలు లేకుండా ఎంతో బాధపడతా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ కష్టాల్లో పాలు పంచుకోవాలనే ఆలోచనతో ఈ రోజున వారికి ఒక్కరోజు మరి భోజన వసతిని నేను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగానే ఇక్కడికి వచ్చి నేను మళ్ళీ ఇవాళ పాల్గొని వారికి మద్దతు ప్రకటించడం జరిగింది. తప్పకుండా రేపు మా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆయన ఆశయం, ఆయన ఎప్పుడైనా సరే ఓడినా గెలిచినా ఒకటే ఆశయం, పది మందికి సేవ చేయాలి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి సాయం చేయాలి. ప్రతి ఒక్క దాంట్లోనూ కూడా మరి వాళ్ళ వరదల్లో కానివ్వండి, కరోనాలో కానివ్వండి, ఆయన పిలుపు మేరకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాం మేమందరం కూడా. ఆయన సేవే దృక్పథంగా పనిచేసే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేము పనిచేయడం మా అదృష్టం. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ఎంప్లాయీస్ తరఫున జనసేన పార్టీ ఇప్పుడు కూడా మద్దతు ఇస్తుందని చెప్పేసి, అలాగే రేపు ప్రభుత్వం జనసేన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక వారి న్యాయమైన కోరికలను తప్పకుండా తీరుస్తామని చెప్పేసి మరి చెబుతూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.